మెకానిక్స్ మెకానిక్స్ అవి పైన వారు బండ్లున్నాయి కస్టమర్ని ఫోన్ మాట్లాడటమే అలా బా బల్లింగ్ పడాలనే అనుకోసని ఇయను వాడు అను ఫోటోలు ఎవరు నాదే ఉండి పొట్టం కట్టారా నింగర్పాలి ఆ ది మా నాపేటి కొరడో ఎప్పుడో మినాడు నేను ఇలా నేరొక్కరే ఉంటారా మీరు ఇప్పుడు ఇక్కడ పిఠాపురం సర్కిల్ పిఠాపురం రోర్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని బీకొత్తూరు విలేజ్ మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారంగా కూడా ఈ రోజుని ఒక ప్రత్యేకమైనటువంటి ఆరు బృందాలుగా టౌన్ ఎస్ఐ గారు అలాగే రూరల్ ఎస్ఐ గారు గొల్లపూర్ల ఎస్ఐ గారు కొత్తపల్లి ఎస్ఐ గారు మొత్తం అందరూ కూడా ఈ బి కొత్తూరు విలేజ్కి చేరుకుని ఈ విలేజ్ని అంతా కూడా ఉదయమే నాలుగు గంటలకు చుట్టుముట్టి కాడిన చర్చ్ అనేటువంటిది చేయటం జరిగింది ఈ ఊర్లోనే ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా చేసేటువంటి కార్యక్రమాలు ఏదైతే కనుక లెక్కర్ తయారు చేయటం వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అలాగే ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ హౌసెస్ రెంట్ తీసుకుని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారా అనేటువంటిది క్షుణ్ణంగా ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుని గాంజా అనేటువంటిది ఏమన్నా ఉన్నది అనేటువంటిది ప్రధానంగా చర్చింగ్ అనేటువంటిది చేయడం జరిగింది చేసిన తర్వాత ప్రతి ఇంట్లోని కూడా వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ ఆధార్ కార్డులు అనేటువంటిది ఖచ్చితంగా చెక్ చేయడం జరిగింది ఎందుకంటే ఎక్కడి నుంచో కూడా వచ్చి ఇక్కడ షెల్టర్ అనేటువంటి తీసుకుని వ్యాపారాలు చేస్తున్నారు అనేటువంటి మా సమాచారం మీదకి అలాగే విలేజ్లో ఉన్నటువంటి వెహికల్స్ ఏదైతే టూ వీలర్స్ కానీ కార్లు కానీ అలాగే ఆటోలు కానీ కూడా అన్నీ కూడా చెక్ చేసిన మెదట వాళ్ళు సరైనటువంటి డాక్యుమెంట్స్ చూపించలేనటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఈ సెంటర్లో ఉన్నటువంటి స్కూలు పురాంగణంలోకి తీసుకుని వచ్చి ఇక్కడ కూడా చెక్ చేస్తున్నావు అనేటువంటిది చెప్పడం జరుగుతుంది మన మీడియా మిత్రుల ద్వారా తెలియజేయాలనిది ఏంటంటే కనుక ఎవరైనా సరే కొత్త వారు ఎవరైనా కనుక ఊళ్ళోకి వచ్చినట్లయితే కనుక వాళ్ళకి ఇళ్ళు రెంట్కి ఇచ్చినట్లయితే కనుక ఎవరు వచ్చారు ఏంటి అనేటువంటిది పోలీసు వారికి తెలియచేయాలనేటువంటిది చెప్పడం జరిగింది అలాగే ఈ బి కొత్తూరు విలేజు కొంచెం ఒక వర్గము ఒక వర్గము అనేటువంటిది చిన్న చిన్న ఇష్యూస్ అంటే వాళ్ళే వాళ్ళే కూడా ఇష్యూస్ అనేటువంటిది సృష్టించుకుంటూ ఉంటున్నారు చిన్న చిన్నట్లకు కూడా కేసులు అనేటువంటిది రేస్ట్ ఉండటానికి కూడా ఊళ్ళో ఉన్నటువంటి పబ్లిక్ని అందరికీ కూడా ఈ స్కూల్ దగ్గరికి రప్పించి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాం అనేటువంటిది కూడా కండక్ట్ చేయడం జరిగింది ఎందుకంటే మన ఫ్యామిలీస్ అనేటువంటివి మన అందరి మీద కూడా ఎవరైతే తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదువుకోవాలి అంతేగాని చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడి కేసెస్ అనేటువంటివి కూడా పెట్టుకోకూడదు అనేటువంటివి వాళ్ళకందరికీ కూడా తెలియజేయడం జరిగింది ఈ విలేజ్లోని ఇప్పటి వరకు మేము చెక్ చేయబోయే ఎనిమిది వెహికల్స్ అంటే టూ వీలర్స్ అలాగే ఒక ఆటో ఒకటి ఒక టాటా ఏసీ ఆటో అంటే ట్రావెల్ చేసేటువంటి ఆటో ఒకటి కూడా మన సరైనటువంటి కాగితాలు చూపించకపోతే ఇక్కడ తీసుకుని వచ్చాము వాటిని కూడా చెక్ చేసి వీళ్ళందరికీ కూడా కరెక్ట్ ఉంటే కనుక వెహికల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ వచ్చేసి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది ఇంకా అసలా డాక్యుమెంట్స్ లేనటువంటివి ఏదైతే బోర్డులు లేనటువంటివి వెహికల్స్ అన్నీ కూడా స్టేషన్కి తీసుకెళ్ళి సీజ్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయటం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాం మరొక్కసారి ఈ గ్రామ ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే కనుక ఏదైనా విలేజ్లో అంటే బీకొత్తూరు విలేజ్లో జరగకూడనటువంటి సంఘటనలో ఏదైతే చెడు నడక నడిచేటువంటి వ్యక్తులు ఎవరైనా కోడిపందలు కానీ పేకాట్లు కానీ జోజాలు కానీ ఎవరిని ఆడిస్తున్నటువంటిది ఏమైనా ఉంటే కనుక మా ఎస్ఐ గారి నెంబరు అలాగే నా నెంబరు తర్వాత టోల్ ఫ్రీ నెంబర్స్ తెలియజేయాలనేటువంటిది ఏదైనా కనుక ఇష్యూ వస్తే కనుక దగ్గరలో కూర్చుని ఏదైతే పీస్ కమిటీలో కూర్చుని అంటే పీస్ కమిటీ కూడా ఒకటి ఫామ్ చేయడం జరిగింది ఆ పీస్ కమిటీలో కూడా కూర్చుని డిస్కస్ చేసుకుని వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వస్తే కనుక మేము కూడా వచ్చి మీటింగ్లు అంటే మంత్లీ ఒకసారి మీటింగు పీస్ కమిటీకి అటెండ్ అవుతున్నాం ఆ మీటింగ్లు కూడా కడతాము అనేటువంటి ఊరు ప్రశాంతంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది మా జిల్లా ఎస్పీ గారు అనేటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారంగా కూడా ఇవాళ ఈ ఆర్డినెన్స్ అనేటువంటి ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది